Hello viewers, welcome to AKSHARAM Educations. So competitive exams prepare అయ్యేటప్పుడు, మరీ ముఖ్యంగా ఆర్ఆర్బి ఇటువంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు, ఎస్ఎస్సి కానీ మనకి స్టాక్ జీకే లేదా కరెంట్ అఫైర్స్లో భాగంగా ఒక క్వశ్చన్ అనేది అడుగుతారు. ఏది సిటీ ఓల్డ్ నేమ్ ఇచ్చేసి దీని న్యూ నేమ్ ఎలా చేంజ్ చేశారు, లేదా ఒక రైల్వే స్టేషన్ పేరు ఇచ్చి కొత్త రైల్వే స్టేషన్ నేమ్ ఏంటి అని అడుగుతున్నారు. మరి ముఖ్యంగా రైల్వేస్లో మనకి ఇటువంటి క్వశ్చన్స్ అనేవి బాగా పడుతుంటాయి. ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో రైల్వే స్టేషన్ చేంజ్ అయింది, ఏ ఏ నేమ్ నుంచి ఏ నేమ్ మార్చారని క్వశ్చన్ అనేది అడుగుతుంటారు. సో ఈ వీడియోలో మనం లాస్ట్ ట్వంటీ ఫోర్ నుంచి ఈ ట్వంటీ ఫైవ్ ఎండింగ్ వరకు జరిగిన నేమ్ చేంజెస్ ఒక థర్టీ మెయిన్ అనేవి ఒక ఒక thirty main main name changes అనేవి చూద్దాం. ఓకే, ముప్పై నేమ్ చేంజెస్ అనేవి చూద్దాం. ఓకే, సో దాంట్లో భాగంగా సో రీసెంట్గా మనకి చేంజ్ అయినటువంటి ముఖ్యమైన అంశాలు చూసి ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఉన్న అంశాలను చూద్దాం. సో ఫస్ట్ రీసెంట్గా మనం చూసినట్లయితే భారత ప్రధానమంత్రి కార్యాలయం పిఎంఓ అంటాం మనం. Okay, so prime minister office P M O ఏదైతే ఉంటుందో ఈ పిఎంఓ నేమ్ని సేవా తీర్థ్గా మార్చడం అనేది జరిగింది. సేవా తీర్థ్గా మార్చారు పిఎంఓని, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ని. నెక్స్ట్ రాజ్భవన్ని లోక్ భవన్గా మార్చారు. రాజ్భవన్ని లోక్ భవన్గా మార్చడం అనేది జరిగింది. Okay, at the same time మీకు ఇక్కడ రాజ్భవన్, కోల్కతాలో ఉన్న రాజ్భవన్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఉన్న త్రోన్ హాల్ అనేది కొంచెం స్పెషల్. ఈ త్రోన్ హాల్, త్రోన్ రూమ్ ఏదైతే ఉంటుందో దీన్ని ఏం కూడా మార్చడం అనేది జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ యూనిటీ రూమ్ అని చెప్పి మార్చడం అనేది జరిగింది. ఓకే, సో చూడండి, సో రాజ్ భవన్ గురించి మాట్లాడుకున్నాం, దాన్ని లోక్ భవన్గా మార్చారు. తర్వాత రాష్ట్రపతి భవన్ని రాష్ట్రపతి నివాస్గా మార్చడం అనేది జరిగింది. రాష్ట్రపతి భవన్ని రాష్ట్రపతి నివాస్గా మార్చారు. ఓకే, మరి ఈ రాష్ట్రపతి భవన్లో ఉన్నటువంటి కొన్ని హాల్స్ వాటి పేర్లు కూడా మార్చడం అనేది జరిగింది. దర్బార్ హాల్ని గణతంత్ర మండప్గా మార్చడం అనేది జరిగింది. నెక్స్ట్ అశోక్ హాల్ని అశోక్ మండప్గా మార్చడం అనేది జరిగింది. ఓకే, సో ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ పార్లమెంట్ని శాసన సంసద్ భవన్గా పేరు నేమ్ చేంజ్ చేయడం అనేది జరిగింది. శాసన సంసద్ భవన్. రైట్, నెక్స్ట్ రాజ్ నివాస్, ఇది లెఫ్టినెంట్ గవర్నర్స్ యొక్క హౌస్ని రాజ్ నివాస్ అనే పేరుతో పిలుస్తుంటామండి జనరల్గా. సో ఈ రాజ్ నివాస్ని లోక్ నివాస్గా నేమ్ అనేది చేంజ్ చేయడం అనేది జరిగింది. రాజ్ నివాస్ని లోక్ నివాస్గా చేంజ్ చేశారు. నెక్స్ట్ రేస్ కోర్స్ రోడ్. మరి ఈ రేస్ కోర్స్ రోడ్లో రోడ్లో ఎవరు ఉంటారు అంటే భారత ప్రధాని ఎవరైతే ఉంటారో ప్రధాని యొక్క నివాసం ఈ రేస్ కోర్స్ రోడ్లో ఉంటుంది. దీన్ని ఈ రేస్ కోర్స్ రోడ్ని లోక కళ్యాణ్ మార్గ్గా మార్చడం అనేది జరిగింది. Lok Kalyan Marg. Okay, so race course రోడ్ని లోక్ కళ్యాణ్ మార్గ్గా మార్చారు. ఇవన్నీ ఇంపార్టెంట్. ఓకే, ఈ రీసెంట్ చేంజెస్ ఈ మొత్తం.
రైట్, ఇటు పక్క ఉన్న కొంచెం ఒక వన్ ఇయర్ ఒక గ్యాప్ వచ్చినా కానీ ఈ మొత్తం రీసెంట్ చేంజెస్ మొత్తం. ఓకే, ఒక టూ త్రీ మంత్స్ లేదా ఒక ఫైవ్ మంత్స్ లోపు చేంజ్ అనేవి మొత్తం. ఓకే రైట్, నెక్స్ట్ చూస్తే మరి కేంద్ర మంత్రులు ఎవరైతే ఉంటారో ఈ కేంద్ర మంత్రుల యొక్క వాళ్ళ ఆఫీసెస్ ఉంటాయి. సెంట్రల్ మినిస్టర్ యొక్క ఆఫీసుల్ని కర్తవ్య భవన్గా చేంజ్ చేయడం అనేది జరిగింది, కర్తవ్య భవన్. నెక్స్ట్ రాజ్పథ్ని కర్తవ్య పథ్గా మార్చారు, రాజ్పథ్ని కర్తవ్య పథ్గా మార్చారు. ఓకే, సో ఇవి మెయిన్. తర్వాత వివిధ ప్రాంతాలు, రైల్వే స్టేషన్స్, వివిధ మిసైల్స్కి చేంజ్ చేసిన నేమ్స్ ఏంటి అనేది ఇప్పుడు వన్ వన్ బై వన్ చూసుకుంటూ వద్దాం. రైట్, సో మరి పోర్ట్ బ్లేయర్ మనందరికీ తెలిసిందే. ఈ పోర్ట్ బ్లేయర్ యొక్క నేమ్ని శ్రీ విజయపురంగా మార్చడం అనేది జరిగింది, శ్రీ విజయపురం. ఓకే, మరి ఇక్కడ ఈ ఐలాండ్స్లో ఉన్నటువంటి కొన్ని ఐలాండ్స్ పేర్లు కూడా ట్వంటీ ఫోర్లో మార్చడం అనేది జరిగింది. అవి కూడా అప్పుడు జరిగిన ఎగ్జామ్స్లో చాలాసార్లు ఇచ్చారు. ట్వంటీ ఫోర్లో మార్చారు, చాలాసార్లు అవి ఎగ్జామ్స్లో ఇచ్చారు ట్వంటీ ఫోర్లో. షాహిద్ దీవ్ అంటే ఏంటి, ఓకే, ఇట్లా ఇట్లా అడగడం అనేది జరిగింది ఆ టైంలో. నెక్స్ట్ చూస్తే ఔరంగాబాద్ని ఛత్రపతి సంభాజీ నగర్గా మార్చడం అనేది జరిగింది. ఇది కూడా మనకి రీసెంట్గా జరిగిన ఆర్ఆర్బి ఎన్టీపీసీ సిబిటి వన్లో అడిగారు. ఔరంగాబాద్ని కింది వాటిలో ఏ నగరాన్ని ఛత్రపతి సంభాజీ నగర్గా మార్చడం అనేది పేరు జరిగింది, పేరు మార్చడం అనేది జరిగింది అని చెప్పి క్వశ్చన్ అనేది అడిగారు. ఔరంగాబాద్, ఓకే, రీసెంట్ ఎన్టీపీసీలో క్వశ్చన్ అది. రైట్, నెక్స్ట్ missile Astra M K three missile ఏదైతే ఉంటుందో దీన్ని గాండీవగా మార్చడం జరిగింది. సో అర్జునుడి యొక్క విల్లు గాండీవం అంటాం, ఈ గాండీవంగా మార్చడం అనేది జరిగింది. Right, next Foy Sagar lake, ఇది అజ్మీర్లో ఉంటుంది. దీన్ని వరుణ్ సాగర్ లేక్గా దీన్ని చేంజ్ చేయడం అనేది జరిగింది. ఓకే, నెక్స్ట్ ఔరంగజేపూర్, దీన్ని శివాజీ నగర్గా మార్చడం అనేది జరిగింది. ఇది వచ్చేసరికి ఉత్తరాఖండ్లో ఉంటుంది. ఓకే, ఉత్తరాఖండ్లో ఉంటుంది. దగ్గర దగ్గర ఉత్తరాఖండ్లో మొత్తం మీద ఒక సెవెంటీన్ డిస్ట్రిక్ట్స్ కావచ్చు, తర్వాత ఆ ప్రాంతంలో ఉన్న మండలాలు కావచ్చు, వీటన్నిటికి కలిపి పదిహేడు ప్రాంతాలకి చేంజ్ చేయడం అనేది జరిగింది ఒక లాస్ట్ వన్ ఇయర్లోనే ఉత్తరాఖండ్లో. రైట్, నెక్స్ట్ ఫోర్ట్ విలియం నేమ్ని విజయదుర్గ మార్చడం అనేది జరిగింది. మనకు తెలిసిందే ఫోర్ట్ విలియం మన ఈస్టర్న్ కమాండ్ ఏదైతే ఉంటుందో ఈస్టర్న్ కమాండ్కి సంబంధించినటువంటి హెడ్ ఆఫీస్ ఫోర్ట్ విలియం అని చెప్పి చెప్పచ్చు. ఓకే, మరి దీని నేమ్ని మనకి ఇక్కడ విజయదుర్గ మార్చడం అనేది జరిగింది. ఈస్టర్న్ కమాండ్కి సంబంధించిన ఆఫీసు దీన్ని దీన్ని ఫోర్ట్ విలియం నుంచి విజయదుర్గ మార్చడం అనేది జరిగింది. ఇకపోతే అయోధ్య ఎయిర్పోర్ట్, సో ఇక్కడ నుంచి మనకి కొంచెం ఈ ఇయర్ స్టార్టింగ్ నుంచి ముందు ముందు వైపున నేమ్స్ అనేవి చూద్దాం. సో అయోధ్య ఎయిర్పోర్ట్ని రీసెంట్గా వాల్మీకి ఎయిర్పోర్ట్గా మార్చడం అనేది జరిగింది. ఓకే, వాల్మీకి ఎయిర్పోర్ట్కి చేంజ్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ రోహతంగ్ టన్నెల్, ఇది మనందరికీ తెలిసిందే. ఈ టన్నెల్ అటల్ టన్నెల్ పేరు పేరు మీద మార్చడం అనేది జరిగింది. సో దీని స్టార్టింగ్ నుంచి కూడా మనందరికీ ఈ టన్నెల్ గురించి మనం ఆల్రెడీ జాగ్రఫీ క్లాసెస్ ఏవైతే ఉన్నాయో ఆ క్లాసెస్లో మన సార్ అనే వెంకటరెడ్డి సార్ కూడా చెప్పారు. ఓకే, రోహతంగ్ టన్నెల్ గురించి. రైట్. నెక్స్ట్ అహ్మద్ నగర్, దీన్ని అహిల్యాబాయ్ హోల్కర్ నగర్గా చేంజ్ చేయడం అనేది జరిగింది. అహ్మద్ నగర్ని అహిల్యాబాయ్ హోల్కర్ నగర్గా చేంజ్ చేయడం అనేది జరిగింది. తర్వాత మొఘల్ గార్డెన్స్, ఈ మొఘల్ గార్డెన్స్ని అమృత్ ఉద్యాన్గా మార్చడం అనేది జరిగింది. నేమ్ నేమ్ రీనేమ్ చేయడం అనేది జరిగింది. రైట్. నెక్స్ట్ సిగ్నేచర్ బ్రిడ్జ్, ఈ సిగ్నేచర్ బ్రిడ్జ్ని సుదర్శన్ బ్రిడ్జ్గా మార్చారు. ఓకే, సో లాస్ట్ వన్ ఇయర్లో ఒక స్టేట్ తన నేమ్ చేంజ్ చేసుకుంది అంటే so as per their tradition లేదా వాళ్ళ లాంగ్వేజ్ ప్రకారం కేరళ రాష్ట్రం కేరళంగా అక్కడ వాళ్ళ కల్చర్ ప్రకారం లేదా వాళ్ళ లోకల్ లాంగ్వేజ్ ప్రకారం, మలయాళం లాంగ్వేజ్ ప్రకారం కేరళ నుంచి కేరళంగా మారుస్తూ వాళ్ళు బిల్ అనేది తెచ్చుకోవడం జరిగింది. అలానే కంట్రీ చూసుకుంటే టర్కీ కాస్త తుర్కీ ఏగా నేమ్ అనేది చేంజ్ చేసుకోవడం అనేది జరిగింది. ఓకే, సో కేరళ కేరళంగా మార్చుకోవడం జరిగింది ట్వంటీ ఫోర్లో. రైట్. నెక్స్ట్ హబీబ్గంజ్ రైల్వే స్టేషన్ని రాణి కమలాపతి రైల్వే స్టేషన్గా మార్చడం అనేది జరిగింది. నెక్స్ట్ యూపీలో ఉన్న ఝాన్సీ రైల్వే స్టేషన్ ఏదైతే ఉంటుందో దీన్ని వీరాంగన లక్ష్మీబాయి రైల్వే స్టేషన్గా మార్చడం అనేది జరిగింది నేమ్. నెక్స్ట్ మనకి భారతదేశంలోనే స్పీడ్ ట్రైన్ అనేటువంటి వందే భారత్ రీసెంట్గా మనకి ప్రవేశపెట్టారు ఒక వన్ ఇయర్ బ్యాక్. మరి ఈ వందే భారత్ ట్రైన్ ఏదైతే ఉంటుందో దీన్ని స్టార్ట్ చేసేటప్పుడు దీని అసలు పేరు ట్రైన్ ఎయిటీన్ అనే పేరుతో నడిచింది. మరి ట్రైన్ ఎయిటీన్ కాస్త దీన్ని రీనేమ్ చేస్తే వందే భారత్గా దీన్ని రీనేమ్ అనేది చేయడం అనేది జరిగింది. ఓకే, నెక్స్ట్ ఎకానా స్టేడియం, ఇది లక్నోలో ఉంటుందండి క్రికెట్ స్టేడియం. ఈ ఎకానా స్టేడియం ఏదైతే ఉంటుందో దీనికి అటల్ బిహారీ వాజ్పేయి స్టేడియంగా దీన్ని మార్చడం అనేది జరిగింది. సో ఇందా మనం మాట్లాడుకున్నాం ఐలాండ్స్ గురించి, రాస్ ఐలాండ్స్ కానీ నీల్ ఐలాండ్స్ కానీ. సో ఇక్కడ ఉన్న నీల్ ఐలాండ్స్ అండమాన్ నికోబార్ దీవుల్లో ఉన్న దీనికి షాహిద్ ఐలాండ్స్ అని చెప్పి నేమ్ చేంజ్ చేయడం అనేది జరిగింది. Okay, next Mumbai Churchgate railway station, Mumbai Churchgate railway station దీన్ని చింతామత్రావు ద్వారకానాథ్ దేశ్ముఖ్ స్టేషన్గా మార్చడం అనేది జరిగింది. ఎందుకు ఇంత పేరు మనకు తెలిసిన పేరు ఇది C D Deshmukh. Okay, C D Deshmukh railway స్టేషన్గా దీన్ని మార్చడం అనేది జరిగింది. చర్చిగేట్ రైల్వే స్టేషన్ని సిడి దేశ్ముఖ్ రైల్వే స్టేషన్గా మార్చారు. నెక్స్ట్ మనం ఇందాక చూసాం రాజ్భవన్, కోల్కతాలో ఉన్న రాజ్భవన్లో ఉన్నటువంటి థ్రోన్ రూమ్ ఏదైతే ఉంటుందో ఈ థ్రోన్ రూమ్లో ఉన్నటువంటి రూమ్ సారీ రాజ్భవన్లో ఉన్న థ్రోన్ రూమ్కి సర్దార్ వల్లభాయ్ పటేల్ యూనిటీ రూమ్గా దీనికి మార్చడం, నేమ్ అనేది చేంజ్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ ఉదంపూర్ రైల్వే స్టేషన్కి భారత ఆర్మీకి చెందినటువంటి షాహిద్ కెప్టెన్ తుషార్ మహాజన్ రైల్వే స్టేషన్గా నేమ్ చేంజ్ చేయడం అనేది జరిగింది. కెప్టెన్ తుషార్ మహాజన్ రైల్వే స్టేషన్గా నేమ్ అనేది చేంజ్ చేశారు. నెక్స్ట్ Mughal Sarai railway station యొక్క నేమ్ సో పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ జంక్షన్గా ఈ నేమ్ అనేది చేంజ్ చేయడం అనేది జరిగింది. ఓకే, నెక్స్ట్ ఆగ్రా ఎయిర్పోర్ట్ని దీన్ దయాళ్ ఉపాధ్యాయ్ ఎయిర్పోర్ట్గా నేమ్ చేంజ్ చేయడం అనేది జరిగింది. లాస్ట్ ఇవంతా లాస్ట్ వన్ ఇయర్లో జరిగినాయి మొత్తం. ఓకే, నెక్స్ట్ మనం చూసినట్లయితే సో బాంద్రా వర్సోవా సీవే అందరికీ తెలిసిందే, సముద్రం మీద ముంబైలో సముద్రం మీద ఒక వే అనేది నిర్మించడం అనేది జరిగింది, ఒక నైన్ కిలోమీటర్స్ వరకు. మరి ఈ బాంద్రా వర్సోవా సీవేకి వీర్ సావర్కర్ బ్రిడ్జ్ అనేది పెట్టడం అనేది జరిగింది. ఓకే, సో ఇవి బేసిక్గా ఒక టాప్ థర్టీ లిస్ట్ నేను ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఇవి కాకుండా కొంచెం వెనక్కి వెళ్ళినా కానీ మనకి లాస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్లో నేమ్స్ చేంజ్ ఏమేమి అయ్యాయి అవి మొత్తం మనం చూడొచ్చు. ఓకే, అవి మొత్తం మనకి AKSHARAM EDUCATIONS app ఏదైతే ఉందో దాంట్లో మనం పీడిఎఫ్ ఫార్మాట్లో పోస్ట్ చేయడం అనేది జరిగింది. ఒకసారి యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, దాంట్లో మీకు సంబంధించిన మెటీరియల్ అనేది ఉంటుంది. ఓకే, సో ఇది ఇదంతా కుదిరితే మీరు స్క్రీన్ షాట్ ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియో స్టార్టింగ్ అప్పుడు నేను కొంచెం పక్కకు ఉన్నా కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, సో ఎక్స్ట్రా మెటీరియల్ కోసం యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, దాంట్లో మీకు కావాల్సిన డేటా అంతా ఉంటుంది. ఓకే, సో ఈ నేమ్స్ బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే మొన్న రీసెంట్ ఆర్ఆర్బి ఎన్టీపీసీ వన్లో ఎగ్జామ్స్ అనే ఎగ్జామ్స్లో ఈ ఔరంగాబాద్ గురించి క్వశ్చన్ అనేది అడగటం అనేది జరిగింది. సో ఇవి రీసెంట్ చేంజెస్ కాబట్టి వీటి మీద క్వశ్చన్ అడిగే ఛాన్స్ అయితే ఉంటుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. Thank you.